ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు లేదా ఇరవై రెండు అనే అంకెతో ఒక పాయింట్ రాకుండా ఉన్న రోజున ప్రభుత్వం భారం వేయనట్టు. వీళ్ళు ఏంటంటే భారం వేస్తూ కూడా ఏమీ లేదని ప్రజలకు అబద్ధం చెప్తారు.
అవును.
లాస్ట్ కూడా ట్రూఅప్ ఛార్జీ ట్రూ డౌన్ చేసింది ప్రభుత్వం కాదు, రెగ్యులేటరీ కమిషన్ తగ్గించమని చెప్పింది. దానికి కారణం ఏంటంటే ఆల్రెడీ మీరు దోచుకున్నారా నాయన అని.
హ్మ్.
ఇప్పటిది కూడా అదే, ఇంతకుముందే వసూలు చేసేసారు ఆల్రెడీ ఎక్స్ట్రా, దాన్ని తగ్గించమంటేనే ఇది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఆదేశం
ఓకే. హుహు. హుహు.
ట్రూ అప్కి సంబంధించి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం సబ్సిడీని భరిస్తుందా లేదా, ఎక్కడి నుంచి తెచ్చామని భరిస్తోంది?
హ్మ్.
ఇప్పుడు ఉచిత విద్యుత్కి ఏమైనా ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చారా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి?
హ్మ్.
లెక్క తీసి చూపించమనండి.
హ్మ్. హ్మ్.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మేము ఇట్లా వెయ్యి కోట్లు వేసాం సో అండ్ సో పద్దు.
హ్మ్. హ్మ్.
అట్లాగే దళితులకి వీళ్ళకి రెండు వందల యూనిట్ల ఫ్రీ ఉంది, దానికి ఏమైనా ఇచ్చారా డబ్బులు?
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వీళ్ళు ఇచ్చే సబ్సిడీల పేరుతో ఇస్తున్న ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి జమ చేస్తే, ఇప్పుడు ఉచిత బస్సు పెట్టారు, దానికి ప్రభుత్వం ఇప్పుడు ఏదో నాలుగు వందల కోట్లు పెట్టానంది, నెలకి ఎంత అవుతుంది దానికి?
హ్మ్. హ్మ్.
నెలకు ఒక బస్సులో టికెట్లకి ఎంత ఆదాయం ఉంటుంది, ఎంత ఇప్పుడు వ్యయమవుతుంది?
హ్మ్.
వీళ్ళు ఏం చూస్తున్నారు? అక్కడ తెలంగాణ గవర్నమెంట్ అయినా, అక్కడ కర్ణాటక గవర్నమెంట్, ఇప్పుడు ఆంధ్ర గవర్నమెంట్ అయినా సరే తాంబూలాలు ఇచ్చేసాం తనుగుదాం, మేము హామీ ఇచ్చాం, ఆర్టీసీ నెరవేర్చుద్ది.